ఆస్ట్రేలియాతో బుధవారం ముగిసిన ఐదు వన్డేల సిరీస్లో భారత యువ క్రికెటర్లు రిషభ్ పంత్, విజయ్ శంకర్లు చాలా నిరాశపరిచారని మాజీ క్రికెటర్, కామెంటేటర్ సంజయ్ మంజ్రేకర్ అన్నారు. వరల్డ్ కప్ ముంగిట సత్తా నిరూపించుకునే అవకాశం లభించినా ఈ ఇద్దరూ దారుణంగా విఫలమయ్యారని విమర్శించారు. విజయ్ శంకర్ ఒక వన్డే మినహా బౌలింగ్, బ్యాటింగ్లో తేలిపోగా చివరి రెండు వన్డేల్లో వికెట్ కీపర్గా ధోని స్థానంలో తుది జట్టులో చోటు దక్కించుకున్న రిషభ్ పంత్ అనవసర తప్పిదాలతో భారత ఓటమికి కారణమయ్యాడు. వీరిద్దరూ ఘోరంగా విఫలమవడం కారణంగానే మ్యాచ్తో పాటు సిరీస్ను కూడా కోల్పోయింది. ఈ నేపథ్యంలో సంజయ్ మంజ్రేకర్ మాట్లాడుతూ, రిషభ్ పంత్, విజయ్ శంకర్ ప్రదర్శన నన్ను నిరాశపరిచింది. సత్తా నిరూపించుకునేందుకు వారికి అద్భుతమైన అవకాశం దక్కింది. అయినా దాన్ని వారు సద్వినియోగం చేసుకోలేకపోయారు. కనీసం విజయ్ శంకర్ బ్యాట్తోనైనా పర్వాలేదనిపించాడు. పంత్ అది కూడా లేదు అని సంజయ్ మంజ్రేకర్ అన్నారు. విజయ్ శంకర్, పంత్లు భారీ షాట్లు ఆడవచ్చు. అందుకు గాల్లోకి భారీ షాట్లు కొట్టాల్సిన అవసరం లేదు. హిట్టింగ్నే ఎక్కువగా ఆశ్రయించకుండా మైదానం నలువైపులా బంతిని తరలిస్తూ పరుగులు రాబట్టడం ఎలాగో కెప్టెన్ విరాట్ కోహ్లీని చూసి వారు నేర్చుకోవాలి. వరల్డ్ కప్లో మిడిల్ ఆర్డర్ ఎంతో కీలకమని చెప్పుకొచ్చారు. వరల్డ్ కప్ ముందు భారత జట్టులో కొట్టొచ్చినట్టు కనబడిన సమస్య ఏదైనా ఉందంటే అది మిడిల్ ఆర్డర్. టీమిండియా అక్కడ ఎక్కువ దృష్టి సారించాలి. మరోవైపు ఈ సిరీస్లో ఆద్యంతం ఆకట్టుకున్న ఆసీస్కు సిరీస్ గెలవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. వారు భారత్కు ఎందుకొచ్చారో అది చేసి చూపించారు అని మంజ్రేకర్ చెప్పుకొచ్చారు.